హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? So welcome back to my channel Andhra Ammai. ఇది వంశీ బర్త్డే వ్లాగ్ మాట. ఇక్కడ చూసారు అందరూ వంశీలానే ప్రింట్ ఉంటుంది అంటే, సో మా చెల్లి ఇలా ఎడిట్ చేసింది అనమాట. సో ఇద్దరు యాజ్ it is ఉన్నారు కదా. అండ్ డెకరేషన్ కూడా నేను ఆల్రెడీ షార్ట్స్లో పోస్ట్ చేసే ఉంటాను, చాలామంది చూసారు, చూడని వాళ్ళు చూసండి. ఇక్కడ చూడండి, నేను ఒక 2 బెలూన్స్ చూడడానికి ఎంత కష్టపడ్డాను, ఎంత ట్రై చేసినా రాలేదు. బట్ మా చిన్ని ఎలా ఊదిందో అర్థం కాలా. నేను 2 బెలూన్స్ ఊదేటప్పటికి అదొక 10 బెలూన్స్ అయితే ఊదేసింది. ఇంకా మా బుడ్డదైతే ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసేస్తుంది అనమాట బెలూన్స్ అన్నీ మీదేసుకొని. అండ్ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అనేది మొత్తం ఎండ్ వరకు చూసేసండి, ఎవరు మిస్ కావద్దు. వంశీకి ఇది చాలా స్పెషల్ బర్త్డే, ఎందుకంటే తను ఫాదర్గా చేసుకుంటున్న ఫస్ట్ బర్త్డే కదా. సో కొంచెం స్పెషల్ అనే చెప్పొచ్చు. నేను కూడా మదర్గా చేసుకున్న ఫస్ట్ బర్త్డేకి చాలా స్పెషల్గా ఫీల్ అయ్యాను. బట్ అప్పుడు వంశీ లేడు, అదొక సాడ్ మూమెంట్ అనమాట నాకు. తను ఒక హస్బెండ్గా 2 బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాడు. ఇది థర్డ్ ఇయర్ కదా మేము తన లైఫ్లోకి ఎంటర్ అయ్యి. సో ఫాదర్గా ఇది ఫస్ట్ బర్త్డే అన్నమాట. అందుకని అన్నీ సియారాతోనే చేయించాను, కేక్ కటింగ్ కానీ గిఫ్ట్ కానీ అన్నీ తనతోనే ఇప్పించాను. అండ్ వాళ్ళ డాడీ కూడా తనకి రిటర్న్గా గిఫ్ట్స్ కూడా ఇచ్చాడు. అవేంటి అనేది కూడా నేను వీడియో ఎండింగ్లో చెప్తాను. సో డెకరేషన్ అయితే ఎలా వస్తుందని చాలా భయపడ్డాము. ఆర్చ్ సెట్ చేయడానికి అయితే కొంచెం కష్టమైంది, ఎందుకంటే అంత వెయిట్ ఉంటుంది కదా బెలూన్స్, ఫిట్ అవ్వలేదు అన్నమాట. దాన్ని తాళ్ళేసి కట్టి ఫైనల్గా అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ మా మమ్మీ అయితే ఇంకా సేమియా అండ్ కొంచెం పులిహార, బర్త్డే స్పెషల్ కదా, కొంచెం తీపి తినాలని చెప్పేసి పాయసం చేసింది. అండ్ పులిహార మాట. నాకు తాలింపులు పెట్టడం చాలా ఇష్టం, ఆ సౌండ్ కోసం.
అది.
సో చూసారు కదా గైస్, ఇక్కడ మా మమ్మీ అయితే ఫుడ్ ఐటమ్స్ ప్రిపేర్ చేసింది. ఇవి చేస్తుంటే ఈలోపు మేము ఫ్రెష్ అయ్యి కొంచెం టెంపుల్కి వెళ్ళేసి వస్తున్నాం. అండ్ మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట స్వీట్స్ తీసుకుని ఇవ్వడానికని. సో అప్పుడు అత్తయ్య గారు వాళ్ళు, మా అనీష్ వాళ్ళు అయితే వంశీకి కేక్ కటింగ్ చేయించారు. ఫస్ట్ కేక్ కటింగ్ అయితే అక్కడ చేశాడు. ముందు రోజేమో హైదరాబాద్లో చేశాడు. ఇయర్ ఏంటో 3 టైమ్స్ కేక్ కట్ చేయడం, ఇది కూడా ఫస్ట్ టైం. ఈ వీడియోలో స్పెషాలిటీస్ ఏంటంటే ఇన్ని కేక్స్ కట్ చేయడం ఇదే ఫస్ట్ టైం, అండ్ భీమవరంలో చేసుకోవడం ఇదే ఫస్ట్ టైం, ఫాదర్గా చేసుకుని ఫస్ట్ బర్త్డే. సో ఇవన్నీ స్పెషల్స్ మాట. అండ్ నా స్పెషల్ కూడా ఇంకొకటి ఉంది, ఏంటి అంటే నాకు ఈరోజు 5000 సబ్స్క్రైబర్స్ అయ్యారు యూట్యూబ్లో. అండ్ బర్త్డే స్పార్క్ లేదో అనీష్ అయితే ఫుల్ స్ప్రే మొత్తం కొట్టేశాడు. మా బుడ్డిదానికైతే అర్థం కాలేదు వాళ్ళ డాడీని ఏం చేస్తున్నారని చెప్పి అలా షాక్ అవుతూ చూసిందన్నమాట. అండ్ ఫైనల్గా కేక్ కటింగ్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోతూ ఉంటుంది, చూసేసేయండి.
సో ఇక్కడ నేను అడుగుతున్నా అనమాట, అది గిఫ్ట్ని గెస్ చేయమని. ఆబ్వియస్లీ గిఫ్ట్ ప్యాటర్న్ చూసాక అది ఫ్రేమ్ అని అయితే అర్థమైపోయింది. అండ్ ఆ గిఫ్ట్లో ఏం ఉండొచ్చు ఏంటి అని చెప్పి అడుగుతుంటే వంశీ గెస్ చేసామట, ఫ్రేమ్స్ ఫొటోస్ ఉంటాయి అని చెప్పాడు. సో ఆ ఫొటోస్లో ఏ ఫోటో ఉండొచ్చు అని అడుగుతుంటే నేను ఫస్ట్ పాపని ఎత్తుకున్న ఫోటో ఉండొచ్చు అని చెప్పి కరెక్ట్గానే గెస్ చేశాడు. వన్ ఆఫ్ the photo మాట అది కూడా. అందులో నేను ఒక 5 పిక్స్ అయితే నేను ఎడిట్ చేయించి ఫ్రేమ్ చేయించాను. ఆ ఫొటోస్ అని మీరు అనుకోవచ్చు, బట్ అందులో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ పిక్ మాకు చాలా అంటే చాలా special and very emotional pics మాట.
అవి ఏంటనేది కూడా నేను మీకు చూపిస్తాను. వంశీ గిఫ్ట్ ఓపెన్ చేసిన తర్వాత నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఎవరికైనా సరే, మదర్కైనా ఫాదర్కైనా తన బిడ్డను ఫస్ట్ టైం ఎత్తుకున్న పిక్ కానివ్వండి, చూసినది చాలా స్పెషల్ అండ్ ప్రీషియస్ మూమెంట్స్ అన్నమాట అవి. సో దాన్ని క్యాప్చర్ చేసి లైఫ్ లాంగ్ గుర్తుండేలా ఇట్లా ఫ్రేమ్ చేయించడం అనేది నాకు బాగా అనిపించింది. అందుకని ఇదే గిఫ్ట్ చేశాను అనమాట. చూసారు కదా, అది డాక్టర్ ఆపరేషన్ థియేటర్ నుంచి ఫస్ట్ టైం తీసుకొచ్చి తన చేతిలో పెట్టినప్పుడు తీసిన పిక్ని యాడ్ చేశాను. అండ్ ఫస్ట్ లుక్ మాట, ఫస్ట్ లుక్ కూడా సియారాది యాడ్ చేశాను. 21 డేస్ అప్పుడు ఉయ్యాల్లో వేస్తాం కదా తల్లిదండ్రులు, సో అప్పుడు వంశీని తీసిన పిక్ని అయితే పెద్ద ఫ్రేమ్ వేయించాను అనమాట. సో ఒక్కొక్క పిక్కి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. మా ప్రెగ్నెన్సీ అయితే చాలా క్రిటికల్గా జరిగింది కాబట్టి అసలు సియారా ఎలా బయటకు వస్తుందో, ఎలా ఉంటుందో సిచ్యువేషన్ అని ఎవ్రీడే టెన్షన్ పడుతూ టెన్షన్ పడుతూ ఉండేవాళ్ళం. బట్ దేవుడి దయ వల్ల నాకు కానీ పాపకి కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. సియారాకి కూడా ఇప్పటివరకు ఎట్లాంటి హెల్త్ ఇష్యూస్ కూడా రాలేదు, చాలా హెల్తీగా పుట్టింది. సో అదే మాకు చాలా పెద్ద గిఫ్ట్ దేవుడు ఇచ్చిన వాటిల్లో. అందుకనే మేము సియారా ప్రతి పిక్ కూడా మాకు చాలా స్పెషల్ అన్నమాట. అండ్ ఇంట్లో సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయి మనం ఇంక ఇంట్లో చేసుకున్న కాగుతామా, ఇంకా బండ్లు వేసుకొని మొత్తం ఊరి మీద తిరగడానికి అయితే మొత్తం గ్యాంగ్ అంతా బయటకు వచ్చేసాం. అలా తిరుగుతూ తిరుగుతూ ఉంటే మధ్యలో నాకు తంబడికాయలు కనిపించిన అవే పల్లికాయలు. సో ఇవంటే నాకు ఫేవరెట్ ఫుడ్ మాట. ఎక్కడ కనిపించినా ఆగుతాను. ఈవెన్ ఎంత పెద్ద రెస్టారెంట్కి వెళ్ళినా కూడా ఆగి కనిపిస్తే తిని మరీ వెళ్తాను, కుదరకపోతే తీసుకుని కూడా వెళ్తాను, అది వేరే మ్యాటర్ అనుకోండి. సో నాకు ఇష్టమని చెప్పి అయితే వంశీ అవి కొని నాకు ఇచ్చాడు, నేను రోడ్డు మీద తినేస్తున్నాను. ఇంకా మా చెల్లి వాళ్ళు కూడా కలిసారన్నమాట, మధ్యలో పెట్రోల్ బంక్ అని ఆగారు. సో ఇంకా అందరం కలిపి అయితే నాయుడు బిర్యానీకి అయితే వచ్చేసాము. లాస్ట్ టైం యానివర్సరీకి వెళ్ళినప్పుడు కింద తిన్నాము. ఫుడ్ అంతా ఓకే, అంటే టాప్ రేటెడ్ ఇవ్వను కానీ జస్ట్ ఓకే ట్రై చేసి తినొచ్చు. అండ్ టెర్రస్ మీద బాగుంటుంది, నాకు ఇట్లా ఓపెన్ ప్లేస్ అంటే చాలా ఇష్టం. అండ్ ఇంకొకటి ఏంటంటే, సో కొంచెం వీడియోస్ రీల్స్ చేస్తాను కాబట్టి అంబియన్స్ కూడా ప్రిఫరెన్స్ ఇస్తాను. ఒక ఫుడ్ మాత్రమే కాదు, నాకు ప్లేస్ కూడా నచ్చాలి. సో పైన బాగుంటుంది అని చెప్పి అయితే అంటే వచ్చాము. నిజంగానే పైన చాలా అంటే చాలా బాగుంది. కొంచెం వింటర్ కదా, లైట్గా చలి పెడుతూ ఆ లైటింగ్ మ్యూజిక్తో చాలా బాగుంది. కాకపోతే అక్కడ ఫుడ్ విషయానికి వస్తే ఏ ఐటమ్ అడిగినా సరే లేదు, సారీ సార్, సారీ మేడం ఇట్లా చెప్తుంటే నాకు ఎందుకు అంత సాటిస్ఫాక్షన్ రాలేదు మాట. ఇంక వాళ్ళు అడిగిన ఫుడ్ మనం తినడం ఏంటి, మనం అడిగిన ఫుడ్ వాళ్ళు ఆఫర్ చేయాలి కానీ. సో ఇంకెందుకు వచ్చిందిలే అని చెప్పేసి అయితే ఫస్ట్ అంబియన్స్ ఎంజాయ్ చేసేసాము. ఇంకేమైనా వస్తారేమో అని, బట్ వాళ్ళు రావడం కూడా డిలే చేశారు. ఇంకా చిరాకు వచ్చిందన్నమాట, ఇంకెందుకులే వేరే ప్లేస్కి వెళ్దామని చెప్పేసి. బట్ ఇక్కడ ప్లేస్ బాగుంది కదా, సో వంశీ బర్త్డే అని చెప్పి అయితే వంశీని కొంచెం స్పెషల్గా కూర్చోబెట్టి కూడా నేను వీడియో షూట్ చేశాను. అండ్ మా చెల్లి వాళ్ళకి మండి తినాలని అనిపించింది, మండి బాగుంటుందంట. మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ లాస్ట్ షార్ట్ పోస్ట్ చేసినప్పుడు చెప్పారు మండి తినండి జాజులో అనేసి. సో ఇంకా మా చెల్లి కూడా తిందామని అంటే జాజుకి అయితే వచ్చేసాము. సో వీళ్ళు మటన్ మండి ఆర్డర్ చేశారు. నేను వంశీ మటన్ తినము, నేను కీమా తింటాను కానీ వంశీకి అయితే అసలు స్మెల్లే నచ్చదు అన్నమాట. సో మేమైతే చికెన్ ఈ మండి తిన్నాం, జ్యూసీ జ్యూసీగా, టేస్ట్ అయితే సూపర్బ్ ఉంది. సో ఇక్కడ నుంచి నేను కొంచెం మ్యూజిక్ యాడ్ చేస్తాను అనమాట, చూసేసేయండి. అండ్ అనీష్ వాళ్ళ ఫ్రెండ్స్ చూస్తారు, మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ చూస్తారు అని చెప్తుంటే కొంచెం హ్యాపీ అనిపిస్తుంది అనమాట. మన ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ చూసి ఈ వీడియోలో చూసాము అని చెప్పడం. సో అట్లా చూసిన వాళ్ళందరికీ పెద్ద పెద్ద హాయ్.
ఓకే గాయస్, చూసారు కదా, మా సెలబ్రేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో హోప్ మీకు కూడా నచ్చుతుందని అనుకుంటాను. అండ్ నెక్స్ట్ ఇయర్ ఇంకెలా సెలబ్రేట్ చేసుకుంటామని చూడాలి, ఇంకొంచెం గ్రాండ్గానే ప్లాన్ చేద్దాం అన్నమాట. అండ్ మా చెల్లి వాళ్ళు స్పెషల్గా సెలబ్రేట్ చేసినందుకు స్పెషల్ thanks మా తనీష్కి, మా చెల్లికి కూడా. అండ్ నా వీడియో నచ్చినట్టయితే మీరు నాకు సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేసేయండి.